ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం జరుగుతుంది. మధ్యాహ్నం కూడా ఈరోజు గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు గ్రామాల్లో ఉన్న ప్రజలు ఎన్నికల సందర్భంగా మేము వెళ్తే వారు మాట్లాడేది ఏంటంటే, 2 సంవత్సరాలుగా ఈ గ్రామానికి చిన్న మూరెడు రోడ్డు కూడా వేయలేదు, తట్టెడు మట్టి కూడా పోయలేదు, బల్బులు వెలగట్లేదు, చెట్లకు నీళ్లు పోయట్లేదు, ట్రాక్టర్లు పనిచేయట్లేదు, సీసీ రోడ్లు వేయలేదు, మోరీలు తీయట్లేదు, ఇంత దురవస్థ ఉన్నది గ్రామాల్లో అని చెప్పేసి వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి ఇవాళ 2 సంవత్సరాల క్రితం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు ఏదైతే పనులు జరిగినాయో ఆ పనులు తప్ప జరుగుతున్న పనులు కూడా ఆగిపోయినాయి. ఇవాళ కొన్ని బీటీ రోడ్లు చూసినట్లయితే ఆనాడే శాంక్షన్ అయిపోయి టెండర్ అయిపోయి కొన్ని కంకర పోసి ఉండి ఆ కంకర మీద కాంక్రీట్ కూడా పోయిన పరిస్థితి ఉన్నది. మట్టి కొట్లాడుతూ ఉన్నది గ్రామాలలో. ఇవాళ చాలా ప్రతి పౌరుడు కూడా గ్రామీణ ప్రజానీకం మొత్తం కూడా గ్రామాల్లోకి ఏమీ రాలేదని చెప్పేసి వాళ్ళు అడుగుతూ ఉన్నారు. అంతేకాకుండా ఒక్క పింఛను కూడా కొత్తది ఇవ్వలేదు, పెంచుతానన్న పింఛను పెంచలేదు, మహాలక్ష్మి 2500 ఇవ్వలేదు, తులం బంగారం కళ్యాణ లక్ష్మికి అదనంగా ఇస్తామని ఇవ్వలేదు, పిల్లలకు స్కూటీ ఇస్తా అని చెప్పేసి ఇవ్వలేదు, రైతు బంధు 15,000 పెంచుతామని పెంచలేదు, రైతు బీమా బంద్ చేయడం, యూరియా రాకపోవడం, ఇవాళ వడ్లను కొనని పరిస్థితి, ఈ విధంగా ఈ రకరకాల పరిస్థితితో గ్రామీణ ప్రజానీకం అల్లాడుతున్నది. అందుకే ఇవాళ వాళ్ళు ఖచ్చితంగా ఈ రెండవ దశ మూడో దశ జరిగే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విచ్చలవిడిగా మద్యం, ధన ప్రవాహంతో, పోలీసుల బెదిరింపులతో, అధికారుల యొక్క అదిరింపులతో ఇవాళ ఫస్ట్ ఫేజ్లో కొన్ని గెలిచిండ్రు. కానీ ఖచ్చితంగా మాకు విశ్వాసం ఉన్నది, ఈ సెకండ్ ఫేజ్ థర్డ్ ఫేజ్లో జరిగే ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ జనగామ, సిద్దిపేట జిల్లాలలో పూర్తిగా విజయం బీఆర్ఎస్కే చెందుతుందని, ప్రజల యొక్క నిరసన వారికి తెలుస్తుందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ప్రజల నిరసన అంటే వాళ్ళ ఓటమి. కాబట్టి ఖచ్చితంగా ఇవాళ లింగాల ఘన్పూర్ లాంటి మా జనగామ పక్కనే ఉండే మండలంలో సగాని పైన సీట్లు ఇయ్యాల వాళ్ళు ఎంత బెదిరింపులు చేసినా, మాకు ప్రచారం అవకాశం ఇవ్వకపోయినా, వాళ్ళు విచ్చలవిడిగా ధన మందు ప్రవాహం చేసినా కూడా ఇవాళ మనం 50% పైన బీఆర్ఎస్ గెలిచిందంటే ఖచ్చితంగా రాష్ట్రం మొత్తం మీద అదిరించి బెదిరించి ప్రభుత్వం మాది ఉంది కదా అని చెప్పి ఓట్లు వేయించుకున్నాయి తప్ప, లేకపోయినట్లయితే ఇవాళ గులాబీ జెండాకు చాలామంది కూడా ఇవాళ గులాబీ జెండా నీడన కొట్లాడడానికి సిద్ధమవుతున్నారు. ఈ ప్రభుత్వం మీద భ్రమలు తొలగిపోయినాయి. 2 సంవత్సరంలో ఏం పని కాలేదని తెలిసింది. కాబట్టి ఈ గ్రామీణ ప్రజానీకం మొత్తం కూడా నేనేమో చెప్దామనుకుంటే నాకే వాళ్ళు చెప్తా ఉన్నారు. కాబట్టి అయినా కూడా వారందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఏమీ పని చేయని ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో, సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పెట్టిన అభ్యర్థులను తిరస్కరించాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ఇవన్నీ హామీలు అమలు జరగాలంటే ఆ అమలు కోసం కొట్లాడే బీఆర్ఎస్ సైనికులనే గ్రామంలో సర్పంచ్గా ఎన్నుకోవాల్సిందని చెప్పేసి మీ ద్వారా ఈ యొక్క మద్దూర్, చేర్యాల, మన దూల్మిట్ట, అదేవిధంగా కొమరవెల్లి ప్రజానీకానికి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.